తెలుగు తెరపైకి సావిత్రికి ముందు ఎంతో మంది హీరోయిన్స్ వచ్చారు. సావిత్రి తర్వాత కూడా ఎంతో మంది వచ్చారు. కానీ మహానటి అని పిలిపించుకున్నది ఆమె మాత్రమే. ఆ స్థానాన్ని ఆమె స్థానాన్ని ఆ తర్వాత మరొకరు చేరలేకపోయారు, తాకలేకపోయారు. అలాంటి సావిత్రి గురించి అప్పట్లో ఆ ఇంట్లో కేర్ టేకర్గా ఉన్న చెన్నకేశ్వరరావు ప్రస్తావించారు. సావిత్రి గారి ఇంట్లోని స్విమ్మింగ్ పూల్ను ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసే పనిలో నేను చేరాను. రోజుకు ఒక గంట పని, నెలకి అరవై రూపాయలు ఇచ్చేవారు. ఒక రోజున సావిత్రి గారి అబ్బాయి సతీష్ బాబు స్విమ్మింగ్ పూల్లో పడితే నేను రక్షించాను. అప్పటి నుంచి బాబును చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి జీతం పెంచారు. సావిత్రి గారి ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఒక ఇల్లు ఇంత అద్భుతంగా ఉంటుందా అనే ఆశ్చర్యం కలిగింది అని అన్నారు. సావిత్రి గారి బంగ్లా చాలా పెద్దది. ఆ పక్కనే ఉన్న మరో మూడు ఇళ్ళు కూడా ఆమెవే. సావిత్రి గారి పెద్ద ఇంట్లో స్విమ్మింగ్ పూల్తో పాటు పెద్ద గార్డెన్ ఉండేది. వేరువేరుగా ఏడు కార్లు పార్కు చేసి ఉండేవి. కార్లు ఒక గేట్లో నుంచి లోపలికి వచ్చి మరో గేటు ద్వారా బయటికి వెళ్ళేవి. అంత పెద్ద బంగ్లాను ఆమె లక్ష రూపాయలకే అమ్మేశారు. ప్రాప్తం సినిమా సమయంలో డబ్బు అవసరమై ఆమె అలా చేశారు. ఆ సినిమా ఫ్లాప్ అయిన దగ్గర నుండి పరిస్థితులు మారిపోయాయని చెప్పారు. Thanks for watching అండి. Please do like and subscribe.